బహదూర్ జమీందారులు స్వకీయ పాలనోయలో ఉన్న అన్నవరం గ్రామంలో పంపానదీ పరివేష్టితమైన రత్నాద్రి యందు శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి వారు స్వప్నమందు ఆదేశించిన మేరకు ఆలయ నిర్మాణము గావించి ఆగమవేత్తలైన మహాపురుషుల సహకారముతో యంత్ర నిర్మాణము గావించి పంచాయతన పూర్వకముగా ప్రతిష్టాదులు నిర్వహించి కీర్తి గడించినారు. వారి వెనుక వారి కుమారుడు శ్రీ వెంకటరామ సూర్య ప్రకాశరావు బహద్దూరు వారు పారంపర్య ధర్మకర్తృత్వం స్వీకరించి కళ్యాణ మండపాదులు నిర్మించి విద్యుత్ దీపాలతో ఆలయ శోభను ఇనుమడింపజేసి మహావైభవంగా బ్రహ్మోత్సవాదులు నిర్వహించి కళా పంచాంగ శ్రవణం జరుగుతున్నది. భక్తజనులందరూ కూడా వినవలసినదిగా కోరుచున్నాము. ముందుగా ఈ క్షేత్రం యొక్క ప్రశస్తి. అశేష భక్తజనులచే ఆరాధింపబడుతున్న శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామి వారు ఆంధ్రప్రదేశ్లోని కాకినాడ జిల్లా అన్నవరం గ్రామమందలి రత్నగిరిపై స్వయం వ్యక్తమై వెలసి శ్రీమద్ త్రిపాద్విభూతి మహావైకుంఠ నారాయణోపనిషత్తులో చెప్పబడిన విధంగా మహానారాయణ యంత్రంపై శ్రీమద్ ఆద్యాది మహాలక్ష్మీ సమేత శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామి వారు కొలచిన భక్తులకు కొంగు బంగారమై కోరిన కోరికలు తీరుస్తున్న సంగతి ప్రపంచ ప్రసిద్ధం. ఈ క్షేత్రం చాలా దివ్యమైన క్షేత్రం. ఎన్నో విశేషాలను సంతరించుకున్న ఆలయం. సత్యదేవుడు వ్యక్తం కావడం విశేషం. ఇనుగంటి వంశీకుల స్వప్నంలో సత్యనారాయణ స్వామి వారు సాక్షాత్కరించడం, నాకు ఆలయ గోపుర ప్రాకారాదులు నిర్మించమని ఆ ఇనుగంటి వంశీకులను ఆదేశించడం. భయం, మధ్య సున్న మనోభీతి, చివర సున్న హానిని తెలుపును. ఒక్కొక్క సంఖ్య నాలుగు మాసములుండును. అందరికీ అర్థమైంది కదండి. ముప్పై తొమ్మిదో పేజీలో కందాయ ఫలములు చూడండి. ఇప్పుడు అశ్విని నక్షత్రం ఐదు రెండు మూడు అంటే మొదట ఐదు ఉంది. ఐదు బేసి సంఖ్య కనుక అదంతా ధనలాభంగా ఉంటుంది ఆ నాలుగు నెలలు. తర్వాత నాలుగు నెలలు రెండు ఉంది కనుక సమసంఖ్య సమఫలం ఉంటుంది. అలాగే ఆ ఆఖరి నాలుగు నెలలు మూడు ఉంది కనుక ఇది కూడా ధనలాభాన్ని కలిగిస్తుంది. ఇలాగే ప్రతి నక్షత్రానికి చూసుకోండి. భరణి సున్నా సున్నా ఒకటి, కృత్తిక మూడు ఒకటి నాలుగు, రోహిణి ఆరు రెండు రెండు, మృగశిర ఒకటి సున్నా సున్నా, ఆర్ద్ర నాలుగు ఒకటి మూడు, పునర్వసు ఏడు రెండు ఒకటి, పుష్యమి రెండు సున్నా నాలుగు, ఆశ్లేష ఐదు ఒకటి రెండు, మఖ సున్నా రెండు సున్నా, పుబ్బ మూడు సున్నా మూడు, ఉత్తర ఆరు ఒకటి ఒకటి, హస్త ఒకటి రెండు నాలుగు, చిత్త నాలుగు సున్నా రెండు, స్వాతి ఏడు ఒకటి సున్నా, విశాఖ రెండు రెండు మూడు, అనురాధ ఐదు సున్నా ఒకటి, జ్యేష్ఠ సున్నా ఒకటి నాలుగు, మూల మూడు రెండు రెండు, పూర్వాషాఢ ఆరు సున్నా సున్నా, ఉత్తరాషాఢ ఒకటి ఒకటి మూడు, శ్రవణం నాలుగు రెండు ఒకటి, ధనిష్ఠ ఏడు సున్నా నాలుగు, శతభిషం రెండు ఒకటి రెండు, పూర్వాభాద్ర ఐదు రెండు సున్నా, ఉత్తరాభాద్ర సున్నా సున్నా మూడు, రేవతి మూడు ఒకటి ఒకటి. అలాగే.
బ్రహ్మ విష్ణు స్వరూపాయ రుద్రాత్మనే శ్రీమతే సత్యదేవాయ తే మంగళం. శ్రియా సార్ధమీశ సతాం రక్షణార్థం స్వయం రత్నశైలే సమావిర్బభూవ. సముత్సాహతో యః సమాశ్చర్యవీర్యో భజే సత్యనారాయణం తం మహాంతం. అలాగే ఇప్పుడు చైర్మన్ గారు, ఈవో గారి నేతృత్వంలో మనకి ఆ విధానాలన్నీ కనిపిస్తున్నాయి. కొత్త కొత్త సత్రాలు అవి కడతారు కాబట్టి ఆదాయము వస్తోంది, వ్యయము అవుతోంది. ఆదాయం పదకొండు, వ్యయం పదకొండు. అలాగే రాజపూజ్యం మూడు, అవమానం ఆరు ఉంది. ఈ రాజపూజ్యం అంటే ఇంకొంచెం అందరూ కూడా ఆ సిబ్బంది అంతా కూడా ఇంకొంచెం శ్రమించి పనిచేయవలసిన పని ఉంది. ఎందుకంటే అవమానం ఎక్కువగా ఉంది కనుక అవమానాన్ని తగ్గించుకోవాలి అంటే ఇంకా సిబ్బంది చాలా ఆ దీక్షతోటి దక్షతతోటి పనిచేయవలసిన అవసరం ఉందనిపిస్తోంది. ఈ రాశి వారికి గురుడు మే పదిహేను నుండి ఏకాదశ స్థానమైన మిథున రాశి యందు లోహమూర్తిగా ధన వ్యయమును, శని సంవత్సరమంతా అష్టమ స్థానమందు లోహమూర్తులుగాను ధననాశనము కలుగుజేయనట్లుగాను, రాహుకేతువులు వరుసగా మే పద్దెనిమిది నుండి సంవత్సరమంతా సప్తమ జన్మస్థానములందు సువర్ణమూర్తులుగాను సర్వ సౌఖ్యకరమగు ఫలితములిచ్చువారగుచు సంచరించును. అనేక మార్గాలలో ఆదాయం చేకూరుతుంది. మీ స్వభావంలో ప్రశాంతత పెరుగుతుంది మరియు మానసికంగా బలంగా ఉంటారు. మీకు అకస్మాత్తుగా చేతికి ధనం అందుతుంది. మీరు పనిచేసే రంగంలో గుర్తింపు లభిస్తుంది. తోబుట్టువులతో సంబంధాలు దృఢంగా ఉంటాయి. వ్యాపారంలో లాభం పెరుగుతుంది. విద్యలో విజయం సాధిస్తారు. తల్లి ఆరోగ్యం మెరుగుపడుతుంది. మీ ఆరోగ్యం బా కూడా బాగుంటుంది. ప్రేమ జీవితం ఆహ్లాదకరంగా ఉంటుంది. సింహరాశి జాతకులకు గురుడు పంచమ అష్టమాధిపతి ఏకాదశ స్థానంలోకి వచ్చినప్పుడు మంచి జరుగుతుంది. ధనాదాయం కలుగుతుంది. అవివాహితులకు వివాహం, ప్రేమ సంబంధాలు బడపడతాయి. సంతానం పురోభివృద్ధి సాధిస్తారు. ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు. కర్కాటకం ఆదాయం ఎనిమిది, వ్యయం రెండు. సింహం ఆదాయం పదకొండు, వ్యయం పదకొండు. కన్య ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు. తుల ఆదాయం పదకొండు, వ్యయం ఐదు. వృశ్చికం ఆదాయం రెండు, వ్యయం పద్నాలుగు. ధనస్సు ఆదాయం ఐదు, వ్యయం ఐదు. మకరం ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు. కుంభం ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు. మీనం ఆదాయం ఐదు, వ్యయం ఐదు. అలాగే రాజపూజ్య అవమానములు మేషరాశి వారికి చేయించి శ్రీ స్వామివారికి అమ్మవారికి అంటే ఏమిటి? తిథివార నక్షత్ర యోగ కరణములను ఐదు అంగముల గురించి తెలియజేయనిది. శాస్త్రకారులందరూ సాధారణంగా మనకు కలిగే శంకలన్నీ ప్రశ్న సమాధాన రూపంలో ఆ శంకలను నివృత్తి చేసి శాస్త్రమును చెప్పడం జరుగుతుంది. అలాగే ఈ పంచాంగ శ్రవణమునకు ప్రమాణమేమి, దీని యందు నేను ఎందుకు ప్రవర్తించాలి అంటే పంచాంగ ఆరోగ్య సామాజిక రంగములకు మేలు కలుగును. వ్యవసాయ రైతాంగ సమస్యములు ఒక కొలిక్కి వచ్చును. క్రీడారంగములందు సినీ రంగములందు అధికార దుర్వినియోగం ఎక్కువగా ఉండును. వస్త్ర వ్యాపారం సామాన్యముగా ఉండును. పాలకులలో చోరభయం ఎక్కువగును. పాలకులలో అధికార దర్పములు ఎక్కువగును. నీటిపారుదల వ్యవస్థ వెనుకబడును. ప్రభుత్వ ప్రాజెక్టులు మందముగా సాగును. రక్షణ వ్యవస్థ పటిష్టమగును. మంత్రి చంద్రుడగుట వలన అనుకూల వర్షములు, రాజులకు వృద్ధి కలుగును. సేనాధిపతి రవి వలన యుద్ధ వాతావరణముండును. స్వల్పవృష్టి ఇచ్చును. సస్యాధిపతి గురుని వలన సస్యవృద్ధి, ధాన్యాధిపతి కుజుని వలన కందులు, ఎర్రని భూములు ఫలించును. నూనె, నెయ్యి అపరములకు ధర పెరుగును. అర్ఘాధిపతి రవి వలన అల్పవృష్టి, ధరలు హెచ్చును. ఆకలి బాధలు, యుద్ధ భయం, ధాన్యవృద్ధి కలుగును. మేఘాధిపతి రవి వలన ఖండవృష్టి, ఎర్రధాన్యవృద్ధి కలుగును. రసాధిపతి శని వలన నూనె, నెయ్యి. రాశి వారికి రాజపూజ్యం ఒకటి, అవమానం మూడు. మిథున రాశి వారికి రాజపూజ్యం నాలుగు, అవమానం మూడు. కర్కాటక రాశి వారికి రాజపూజ్యం ఏడు, అవమానం మూడు. సింహరాశి వారికి రాజపూజ్యం మూడు, అవమానం ఆరు. కన్యారాశి వారికి రాజపూజ్యం ఆరు, అవమానం ఆరు. తులారాశి వారికి రాజపూజ్యం రెండు, అవమానం రెండు. వృశ్చిక రాశి వారికి రాజపూజ్యం ఐదు, అవమానం రెండు. ధనురాశి వారికి రాజపూజ్యం ఒకటి, అవమానం ఐదు. మకర రాశి వారికి రాజపూజ్యం నాలుగు, అవమానం ఐదు. కుంభరాశి వారికి రాజపూజ్యం ఏడు, అవమానం ఐదు. మీనరాశి వారికి రాజపూజ్యం మూడు, అవమానం ఒకటి. పద్నాలుగు ఉంది. రాజపూజ్యం నాలుగు, అవమానం ఐదు ఉన్నాయి. ఏది ఏమైనప్పటికీ సత్యనారాయణ స్వామి.